అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునేది ఒక చాటు శ్లోకం. ఈ శ్లోకం ఎవరు రచించారో తెలియదు. అయితే కవి ఎప్పుడూ కూడా తన సొంత అనుభవాలను కానీ లేదా లోకాన్ని చూసి, అంటే ఇతరుల అనుభవాలని కానీ చూసి కవిత్వాన్ని అందిస్తూ ఉంటారు. అలాగే ఈ కవి కూడా అయితే తన అనుభవం లేదా ఇతరుల నుంచి చూసి స్ఫూర్తి పొందో బాధ పొందో చెప్పిన శ్లోకంలా మనం భావించాలి. ఇది ప్రత్యేకంగా ఒకరిని ఉద్దేశిస్తూ చెప్పిన శ్లోకం కాదు అని మనం అర్థం చేసుకోవాలి. నేను కూడా ప్రత్యేకంగా మీకు విన్నవిస్తున్నది ఏంటంటే, ఇది ఒకరిని ఉద్దేశించి చెప్తూ ఉన్నటువంటి శ్లోకం మాత్రం కాదు, కేవలం చమత్కారం కోసం చెప్పినటువంటి శ్లోకం. శ్లోకంలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. శ్లోకం ఏమిటంటే, సదా వక్రః సదా క్రూరః సదా పూజామపేక్షతే కన్యారాశి స్థితో నిత్యం జామాతా దశమో గ్రహః. ఇది శ్లోకం. శ్లోకం పూర్తిగా చమత్కారం కోసం చెప్పబడిన శ్లోకం. ఇప్పుడు నేను కూడా కేవలం చమత్కారం కోసం మాత్రమే చెబుతూ ఉన్న శ్లోకం. మామూలుగా నవగ్రహాలు ఉంటాయి కదా, 9 గ్రహాలు కదా. కానీ కవి ఒక 10వ గ్రహాన్ని కూడా కలిపాడు. ఆ 10వ గ్రహం ఎవరు, ఆ గ్రహానికి ఉన్న ప్రత్యేకతలు ఏమిటి అని ఈ శ్లోకంలో చెప్పారు. ప్రత్యేకతలు ఏమిటి అంటే సదా వక్రః, సదా వక్రః, ఎప్పుడూ ఈ గ్రహం వక్రదృష్టితోనే ఉంటుందట. అంటే మనం మామూలుగా జాతకాలు ఎప్పుడైనా చెప్పించుకుంటున్నప్పుడు పెద్దలు లేదా పండితులు ఏం చెప్తారంటే, మీకు రాహువు వక్రదృష్టితో చూస్తున్నాడండి, లేదా శని వక్రదృష్టితో ఉన్నాడండి అని చెప్తూ ఉంటారు. అది ఎంతకాలం ఉంటుందో కూడా వారు చెప్తారు. ఈ సమయం నుండి ఈ సమయం వరకు, ఇన్ని నెలల పాటు లేదా ఈ సంవత్సర కాలం పాటు మీకు రాహు ఇలా వక్రదృష్టితో ఉన్నాడు కనుక మీకు ఈ ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది అని చెప్తారు. కానీ ఈ 10వ గ్రహం ఏదైతే ఉందో ఈ గ్రహం మాత్రం సదా వక్రః, ఎప్పుడూ వక్ర దృష్టితోనే ఉంటుందట ఈ గ్రహం. సదా వక్రః సదా క్రూరః, సదా క్రూరః, ఎప్పుడూ క్రూరత్వంతోనే ఉంటుందట ఈ గ్రహం. క్రూరత్వము అంటే మనం ఏం అర్థం చేసుకోవచ్చు? జాతకాలు అవి చెప్తూ ఉన్నప్పుడు ఈ మాట కూడా అంటారు, నీచ స్థానంలో ఉన్నాడండి, అందువల్ల మీకు ఇంకాస్త ఎక్కువ ఇబ్బంది ఉంటుంది అని అంటారు.
ఇబ్బంది పెట్టడము అంటే అది క్రూరుల యొక్క లక్షణం. కానీ ఈ 10వ గ్రహం ఏదైతే ఉందో ఈ గ్రహం మాత్రం సదా క్రూరః, ఎప్పుడూ ఇబ్బంది పెడుతూనే ఉంటుందట, ఎప్పుడూ క్రూరత్వంతోనే ఉంటుందట ఈ 10వ గ్రహం. దానికి పరిమితి ఉంటుంది, ఈ కాలం వరకు మాత్రమే అని ఉంటుంది నవగ్రహాలకి. ఈ గ్రహానికి మాత్రం అలా ఉండదు. సదా వక్రః సదా క్రూరః సదా పూజామపేక్షతే. ఎప్పుడు, సదా ఎల్లప్పుడూ, పూజాం అపేక్షతే పూజను కోరుకుంటుంది, పూజించాలని కోరుకుంటుంది. అంటే మనం మామూలుగా ఏదైనా ఒక గ్రహం అననుకూలంగా ఉంది అని అనుకున్నప్పుడు ప్రత్యేకంగా ఆ గ్రహం కొరకు మాత్రం కొన్ని పూజలను చేయించుకుంటూ ఉంటాం. ఈ సమయం బాగుండలేదు అని చెప్తున్నారు కనుక వారికి ప్రత్యేకంగా ఈ పూజలు చేయండి, ఈ దానాలు ఇవ్వండి, ఈ అభిషేకాలు చేయించండి అని చెప్తూ ఉంటారు. కానీ ఈ గ్రహం మాత్రం సదా పూజామపేక్షతే. ఇక్కడ కాల పరిమితి లేదు, ఎప్పుడూ పూజాం అపేక్షతే, పూజను కోరుకుంటూనే ఉంటుంది. అంటే గౌరవించాలని కోరుకుంటూనే ఉంటుంది, లేదా సేవలు చేయాలి అని అనుకుంటూనే ఉంటుంది. సదా పూజామపేక్షతే. ఎక్కడుంటుందండి మరి ఈ 10వ గ్రహం, ఏ రాశిలో తిరుగుతూ ఉంటుంది అని అంటే దానికి కూడా సమాధానం చెప్తున్నారు. కన్యారాశి స్థితో నిత్యం. మిగిలిన గ్రహాలైతే ఒక రాశి నుండి మరొక రాశికి, మరొక రాశి నుండి మరొక రాశికి అలా సంచారం చేస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. కానీ ఈ గ్రహం మాత్రం, మనం చెప్పుకునేటువంటి గ్రహం మాత్రం కన్యారాశి స్థితో నిత్యం, ఎప్పుడూ కూడా కన్యారాశిలోనే ఉంటుందట. స్త్రీని ఆధారంగా చేసుకుని ఈ గ్రహం నడుస్తూ ఉంటుంది. ఇంతకీ ఎవరండి అని అంటే జామాత దశమో గ్రహ. జామాత అంటే అల్లుడు అని అర్థం. ఆ అల్లుడు దశమో గ్రహ, 10వ గ్రహం కదా. అంటే నవగ్రహాలను మించి చాలా జాగ్రత్తగా ఎప్పుడూ ఆయన యొక్క ప్రసన్నతను కోల్పోకుండా ఉండడం కోసం నిత్యం మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి కదా అని కవి చమత్కారంగా చెప్పిన శ్లోకం. కన్యారాశి స్థితో నిత్యం అని చెప్పడంతో మనం కన్యాదానం చేస్తాం గనక ఆ కన్యయందే, ఆ కన్యను ఆధారంగా చేసుకుని, ఆ స్త్రీమూర్తిని ఆధారంగా చేసుకుని ఈ గ్రహం తిరుగుతూ ఉంటుంది అని చాలా చమత్కారంగా చెప్పిన శ్లోకం. సదా వక్రః సదా క్రూరః సదా పూజామపేక్షతే కన్యారాశి స్థితో నిత్యం జామాత దశమో గ్రహ. పాపం ఆయనకున్న అల్లుళ్లలో ఏ అల్లుడు ఆయన్ని అంతగా ఇబ్బంది పెట్టాడో తెలీదు, లేదా ఆయన చూసిన వారిలో ఎవరు పాపం ఎంతగా ఇబ్బంది పెట్టారో ఏమో తెలియదు, కానీ చూసి మాత్రం చెప్పినటువంటి శ్లోకం ఇది. ఇది అనుభవాత్ అని అంటారు. అంటే కావ్యం ఎప్పుడూ కూడా అనుభవం నుంచి లేదా లోకం నుండి పుడుతుంది అని అంటారు. కావ్యము అంటే ఒక శ్లోకం, రసాత్మకమైనటువంటి శ్లోకం ఎప్పుడూ కూడా లోకము నుండి లేదా స్వానుభవం నుండి పుడుతుంది అని అంటారు. ఇలా ఈ కవిగారు కూడా ఏదో ఒక అనుభవం ద్వారానో లేదా ఒక చూసిన సంఘటన ద్వారానో చెప్పి ఉంటారు.
అయితే మనం నిజం మాట్లాడుకోవాలి అంటే పాపం ఇప్పటికీ కూడా అలా వేధించేవారు కొంతమంది ఉన్నారు అని మనం చెప్పడానికి సంశయించనవసరం లేదు. అయితే లోకంలో జామాత దశమో గ్రహ అనే వాక్యం మాత్రం ప్రసిద్ధంగా ఉంటుంది. ఆ ప్రసిద్ధమైన వాక్యానికి పూర్తి శ్లోకం ఇదన్నమాట. అంటే నవగ్రహాలను మించినవాడు అల్లుడు అని చెప్పడంలో ఆ అల్లుడు కూడా సరైన వాడు కాకపోతే పరిస్థితి ఇలా ఉంటుంది అని చెప్పడం ఈ శ్లోకం యొక్క ఉద్దేశ్యం. అంతేగాని ప్రతి అల్లుణ్ణి అంటున్న మాట మాత్రం కాదు అని మనం గమనించాలి. శ్లోకం మరొకసారి. సదా వక్రః సదా క్రూరః సదా పూజామపేక్షతే కన్యారాశి స్థితో నిత్యం జామాత దశమో గ్రహః. శ్లోకం గనక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.